సేనతో సేనాని అని విశాఖపట్నంలో జనసేన రెండు మూడు రోజుల పాటు కార్యక్రమాలు పెట్టుకున్నారు. నిన్న, ఈరోజు, రేపు కూడా ఏదో బహిరంగ సభ ఏమో ఉన్నట్లుంది. అయితే ఈ జనసేన శ్రేణులతో ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు, ఆయన ప్రదర్శిస్తున్న అసహనం జనసేన శ్రేణులు నువ్వెరుగు నివ్వెరబోయేలా చేస్తూ ఉన్నాయి. సరే, బై డిఫాల్ట్గా ఆయన ఎప్పుడు మాట్లాడే డైలాగ్ ఏంది? పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతో కలిసి ఉంటాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా కలిసి ఉండాల్సిందే, మీరు సర్దుకుపోవాల్సిందే అని చెప్పి. సరే, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడుగా వాళ్ళ శ్రేణులకు ఆ మాట చెప్పడంలో తప్పు లేకపోవచ్చు. కానీ పదవుల గురించి ఆ అంటే నామినేటెడ్ పదవులు రాలే, పదవుల పదవులు మీకు గోలేంది, పదవుల గోలయ్యింది, మీరు పదవుల మాయలో పడిపోతే జనసేన మూల సిద్ధాంతాలు ఏమైపోతాయట. జనసేన మూల సిద్ధాంతాలు ఏంటివి? ఏంటి ఎందుకు దాని సిద్ధాంతం ఏంది మనది లేదు అంటే పదవులు ఆశించని రాజకీయం అన్నాడు ఫస్ట్ డైలాగ్. అదేనా మూల సిద్ధాంతం అంటే? పదవులు ఆశించని రాజకీయమా? మరి ఈయనకెందుకు అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు అంటే ఈ డిప్యూటీ సీఎం అనేది ఇంకెవరికైనా ఇచ్చేటచ్చుగా, వీళ్ళన్నకి ఎమ్మెల్సీ ఎందుకు, ఇంకెవరికైనా ఇచ్చేటచ్చుగా. పదవులు ఆశించని మళ్ళీ మూలాలు మర్చిపోతారు కదా అని నేను కాదు, జనసేన శ్రేణులే అంటూ ఉన్నారు. అధికారంలో ఉన్నారు, ఎవరైనా కానీ కాసింత గౌరవము పదవులు ఆశించడం సర్వసాధారణం. మరి పదవులు వాళ్ళు ఎందుకు అని ఇప్పుడు అనేటట్లు అయితే, మరి అప్పుడు నామినేటెడ్ పదవుల్లో ముప్పై మూడు శాతం మనకే అని చెప్పి అనడం ఎందుకు? వాళ్ళని టెంప్ట్ చేయడం ఎందుకు? వాళ్ళు అనడం ఎందుకు? టెంప్ట్ చేయడం ఎందుకు? ఇప్పుడు నామినేటెడ్ పదవులన్నీ టీడీపీ వాళ్ళే తినేస్తున్నారు, మనకేమి ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే పాపం వాళ్ళని సస్పెండ్ చేయడం ఎందుకు? మీ గోల ఏంది అని చెప్పి అనడం ఎందుకు? మీరు పదవులు అడిగితే మనం మూలాలు మర్చిపోతామని చెప్పి అనడం ఎందుకు? పిచ్చెక్కిపోతుందంట వాళ్ళకి. సరే, ఏమీ ఏమంటారు, ఏ ఆప్షన్ లేక ఉందాంలే ఏడో మూలని చెప్పి ఉన్నోళ్ళు అట్లనే ఉండు ఉన్నారు. కానీ మేము ఇచ్చినవి తీసుకోవాలి, అడుగుతారేంది అంటున్నారట. ఈ గోలేంది, పదవుల గోలేంది అని. పదవుల గోలనా? దేనికోసం రావాలనుకుంటారు అధికారంలోకి? దానికోసమే కదా, దానికోసమే కదా రావాలనుకుంటారు. మరి అదే పదవుల గోల లేకపోతే ఈయన ప్రభుత్వ సొమ్ముతో ప్రత్యేక విమానాల్లో తిరిగిన, ప్రభుత్వ సొమ్ముతో కనుక సినిమా షూటింగ్లు ఏమంటారు సినిమా ప్రమోషన్లు చేసుకుంటున్నా, ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని ఆ ఏమీ దాన్ని ఆ సినిమాగానే ఎన్నో అన్ని టికెట్లు అమ్ముకునే పరిస్థితి ఉండేనా? అధికారాన్ని అడ్డు పెట్టుకునే కదా. అరే మరి పనిచేసిన వాళ్ళకు పదవులు అని అంటే మీకు గోలేంది అంటే ఏందో అర్థం కాదు. మీకు నాకు అర్థం కాకపోతే పర్లే, కానీ జనసేన స్త్రీలకు అర్థం కాలేదంట. అంటే మనం దేనికోసం పనిచేయాలి పార్టీలు? టీడీపీ వాళ్ళు గిల్లితే గిల్లించుకోవాలి, గుద్దితే గుద్దించుకోవాలి, తంతే తన్నించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి, పదవులు అడిగితే సస్పెండ్ చేస్తారు, పదవులు అడిగితే మీకు గోలేంది అంటారు.
కానీ పై స్థాయిలో వాళ్ళకి మాత్రం మంత్రి పదవులు కావాలి, ఎమ్మెల్సీలు కావాలి, ఇంకోటి కావాలి, ఇంకొకటి కావాలి. ఇది చూడండి ఎంత నియంతృత్వమో చూడండి, ఆయన ఎంత నియంతృత్వం. ఆయనకు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అన్నీ కావాలి. జనసేన శ్రేణులకు మాత్రం పాపం వాళ్ళు పనిచేశారు కదా, పనిచేశారు కదా, తిట్టారు, తిట్టించుకున్నారు, ఏదో కష్టాలు అయితే పడ్డారు కదా గ్రౌండ్ లెవెల్లో. మరి మరి అధికారం ఉన్నప్పుడు వాళ్ళకి రాకుంటే ఎట్లా స్వామి? ఏందో మరి బేసిక్గా పార్టీ అధ్యక్షుడే అర్థం కాదు, ఆ పార్టీ సిద్ధాంతం అంటారా అంటే ఆ సిద్ధాంతం మీద నాకు ఇప్పటికీ బొత్తిగా అర్థం కాదు. ఏం మరి ఆ పార్టీ చేయకుంటే వాళ్ళకి వాళ్ళకి ఏమైనా అర్థమైందేమో లేండి, మనకు అర్థం కాకుంటే ఏముంది కానీ.